అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పత్తికొండ రోడ్లోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో బుధవారం 25వ వార్డు టిడిపి నాయకుడు కొనకొండ్ల సూరి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు కొనకొండ్ల సూరి మాట్లాడుతూ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా, అలాగే గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం విజయం సాధించినందుకు ఈ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం ఆలయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలాగే గుంతకల్ ఎమ్మెల్యే జయరాం పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం ఎదుట 101 టెంకాయలు కొట్టి స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా కొనకొండ్ల సూరి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ నాయకులు కొనకొండ్ల సూరి మాట్లాడుతూ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు నారా లోకేష్కు, అలాగే గుంతకల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన గుమ్మనూరు జయరాం, పార్లమెంటు సభ్యునిగా మొట్టమొదటిసారి ఎన్నికైనటువంటి అంబికా లక్ష్మీనారాయణకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.